బాబు వీడియో.
ఓం శ్రీ గురుభ్యో నమః.
జై శ్రీరామ్.
అత్యంత
జై శ్రీరామ్.
పట్టుకోమ్మా నువ్వు కూడా.
అయ్యగారు అటు చూడండి ఒకసారి గట్టిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరి హరే.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hari Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hari Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hari Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hari Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hari Hare.
Hare Krishna Hare
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బయట నుంచి దీనా?
లైటింగ్ అవతల చేస్తే లైటింగ్ వస్తుంది. రైట్, ఓకే. శర్మ గారు కూడా వచ్చిన మధ్య.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రండి శర్మ గారు, ఇటు రండి, మీరు నా పక్కన రండి. రండి. జై శ్రీరామ్. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఫోన్ బంద్ చేయవయ్యా, ఓయ్యా ఫోన్ బంద్ చేయి. మీరు చూసి వాళ్ళకన్నా చెప్పాలి భోజనం చేసేవారు. మన ఫంక్షన్కి రాలే కాబట్టి దేవుడి ప్రసాదం, కాళ్ళకి చెప్పులు లేకుండా రండి. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, రామనామం పలుకుతూ ఉండండి. కనీసం తినేటప్పుడన్నా మనం దేనికి తింటున్నాం అనేది ప్రసాదం కాబట్టి రామరామ అనుకుంటూ ఆస్వాదించండి. అంటే తినండి, దాన్ని తింటే దాంట్లో ఉప్పు కారం చేదు వగరు, తీపి అన్నీ కూడా ఏమి ఉండవు మీకు, అంత మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ చేదున్నా కూడా తీయగానే అనిపిస్తుంది రామనామం పలుకుతూ తింటున్నాం కాబట్టి. ఒకవేళ కారం ఉన్నా కూడా కారం ఏమనిపించదు మనకు. రామనామం అంత గొప్పదన్నట్టు. హనుమంతుడు ఏది చేయాలన్నా కూడా, ఆయనకు ఏది ఇవ్వాలన్నా కూడా రామాని పలుకురా ముందు, తర్వాత నువ్వు ఏది పెట్టినా తింటా అంటాడు ఆయన.
కాబట్టి ఆయన రాముడి యొక్క బంటు కాబట్టి రామనామమే గొప్పదైనటువంటిది. రామనామము రామనామము రమ్యమైనటువంటిది రామనామం అని చెప్తారు. రామదాసు కూడా రామనామం యొక్క గొప్పతనం చెప్పాడు. మనం ఏ పండు తిన్నా కూడా అంత తృప్తి ఉండదట. రామ అనేటువంటి రెండు అక్షరాలు పలికితే చాలు, మన జన్మ ధన్యమైతుంటుంది, మనలో ఉన్నటువంటి పాపాలన్నీ నశించిపోతాయి, కొన్నైనా పుణ్యాలు కట్టుకుంటాం అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఆ రామనామం చెప్తూ ఉండాలి. బయటికి చెప్పకపోయినా కూడా కనీసం మనసులో అన్న అనుకోవాలి రామరామ కృష్ణ కృష్ణ అని. చాలా వెనకటి రోజుల్లో లెటర్ రాసినా కూడా, ఏం రాసినా కూడా, లేవగానే కూర్చోగానే చేసినా కూడా అయ్యో రామ అయ్యో రామ అనుకుంటూ లేస్తారు. అవునా? అలాగే ఆ రామనామం యొక్క గొప్పతనం అటువంటిది. మరి అంతటి రామనామం పలికిస్తూ మనందరి చేత మరి ఇక్కడ కాలువడ్డులో ప్రతిష్ఠింపబడినటువంటి వెనక వటవృక్షం ఒకటి పెద్ద, చాలా పెద్దదైనటువంటిది. ఆ వృక్షం వెనకాల ముందు ఆంజనేయ స్వామి ఉంటే చాలా విశేషమైనటువంటి బలంతో కూడుకున్నటువంటిది. మనం ఎన్ని పాపాలున్నా కూడా, ఆరోగ్యం బాగాలేకపోయినా, ఏమైనా దుష్ట దోషాలున్నా కూడా ఆ చెట్టుతో పాటు ప్రదక్షిణాలు చేస్తే ఆంజనేయ స్వామికి చాలా విశేషం అన్నట్టు. శని దోషాలు కానీ, రాహుకేతులు కానీ, ఏ దోషాలు ఉన్నా కూడా పోతాయి. మనకున్నటువంటి దోషాలంటే ఏమున్నాయంటే ఏముండవు దోషాలు, మనమే పెద్ద దోషం. కాబట్టి మనలో ఉన్నటువంటి మంచితనాన్ని మనం మేలుకొలుపుతూ ఉంటూ రామనామం పలుకుతూ ఉంటే గొప్పగా ఉంటుంది. అందరినీ చల్లగా చూడాలి, అందరితో మంచిగా ఉండాలనేది చెప్తారు మనకు భగవంతుడు. కాబట్టి మన అభయాంజనేయ స్వామి దేవాలయం ప్రతిరోజు కూడా, ప్రతి వారం కూడా కొత్త కొత్త వ్యక్తులతోటి, భక్తులతోటి ఇక్కడ కళకళలాడుతూ ఉంటుంది. ఎంతో మంది వాహనాలు ఆపి కూడా భోజనాలు చేస్తూ వెళ్తున్నారు. చాలా మంది చెప్తుంటారు, అయ్యా స్వామి మొన్న అనుకోకుండా వచ్చామండి, అటు వెళుతూ వెళుతూ భోజనం చేశాం మీ దగ్గర, చాలా బాగుందండి, ఎక్కడ కూడా ఇంత ప్రశాంతంగా మాకు అన్నదాన కార్యక్రమం దొరకలేదు. ఈ దేవాలయంలో ఒక సక్రమమైనటువంటి పద్ధతిలో మంచిగా జరిగింది, తృప్తిగా తిన్నామండి, దొరికిన కొద్దిగా కూడా అని చెప్పేసి అంటున్నారు చాలా మంది కూడా. అంటే అది స్వామి యొక్క గొప్పతనం, మా గొప్పతనం కాదు, కమిటీ వాళ్ళ గొప్పతనం కాదు. వారు చేసి పెడుతున్నారు వంట, కమిటీ వారు నిర్వహణ చేస్తూ ఉన్నారు, అన్ని సరుకులు తీసుకొచ్చి. ఆ చేయటంలోనే ఉంటుంది ఏదైనా. ఒకవేళ వాళ్ళు అటు ఇటు చేసినా కూడా స్వామికి నైవేద్యం పెట్టాము, ఇప్పుడు అన్ని కలిపి స్వామికి నైవేద్యం పెట్టాం కాబట్టి ఆయన స్వీకరించాడు. అందులో ఏదున్నా కూడా తృప్తిగా స్వీకరించాడు స్వామి. కాబట్టి మనం కూడా అలాగే తృప్తిగా స్వీకరించాలి. అన్నం పారేయకండి, చాలా మంది ఎక్కువ పారేస్తున్నారు పెట్టుకొని. అలా పారేయకుండా చూడండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. మీరు పారేసినటువంటి అంటే ఒక 10 మంది కలిపితే ఒకరికి భోజనం అవుతుంది. ఆ మధ్య చాలాసార్లు చూసాం ఇస్త్రాకులలో. అందుకే ఇస్త్రాకులు కాకుండా ఇప్పుడు పళ్ళాలలో ప్లేట్లలో పెడుతున్నాం. ఆ ప్లేట్లలో తిని ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకోపోకుండా మంచిగా శుభ్రంగా కడగండి. అంటే మనకి ఇంట్లో కడగటం అలవాటు ఉండదు కాబట్టి అక్కడే పడేస్తాం, వాళ్ళు కడుక్కుంటారు. కానీ ఇక్కడ కడిగే వాళ్ళు ఎవరు ఉండరండి.
ఇది దేవాలయ సన్నిధి. ఇంట్లో అంటే హోటల్లో అంటే వాళ్ళు కడుగుతారు, ఇక్కడ కడిగేటువంటి వాళ్ళు ఉండరు. ఏమైనా మన సేవా భాగ్యంతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి అందులో మనం కూడా సేవకులమే. భోజనం చేసినటువంటి వాళ్ళు భక్తులు కానీ ఎవరు కానీ అన్ని మనందరం కూడా ఆ దేవుడి దగ్గర సేవకులమే. మనం చేసేటువంటి చిన్న సేవ అంటే నువ్వు తృప్తిగా నీకు భోజనం పెట్టారు ఇక్కడ, నువ్వు తృప్తిగా భోజనాన్ని స్వీకరించావు. స్వీకరించిన తర్వాత ఏం చేయాలి? మంచి మనసుతోటి ఆ తిన్నటువంటి ప్లేటును మొత్తం శుభ్రంగా కడిగి అక్కడ పెడితే మళ్ళీ ఇంకొకరికి ఉపయోగపడుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రసాదం కింద పడకుండా తినండి. మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకొని తినండి. ఇకపోతే ఆషాఢ మాసం, మరి ఇవాళ చివరి మంగళవారం. ప్రతి మంగళవారం కూడా చాలా విశేషమైనటువంటి రోజే. జయవారం అంటారు సంస్కృతం.